Hi, hello, నమస్తే, welcome to Anu Trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేటలో ఉన్న Ambica sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. సో అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నా అడుగుతున్న single cut dola saris, mash melon, so అన్నీ మిక్స్డ్లో అయితే వచ్చేసాయి అనమాట. ఏదైనా ఒకటే ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఇటు క్రాప్ టాప్స్ కానీ లెహెంగాస్ కానీ దేనికైనా మంచిగా డిజైన్ చేయించుకోవచ్చు.
ఏం కావాలమ్మా?
సరికొత్త కలెక్షన్స్ అన్నమాట.
చీరలు అయ్యి
సో ఇలా సరికొత్త డిజైన్స్తో అయితే ఈసారి కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. కలంకారీ కాన్సెప్ట్ ఉన్నాయి. Wow, peacock design, mash melon కూడా అయితే వస్తుంది. చెప్పాను కదా మిక్స్డ్ అని, సో ఒకటేనైతే చెప్పను. ఇందులో మీకు ఇటు మ్యాష్ మిలన్ వస్తున్నాయి, అలాగే కాటన్ కూడా ఉందండి. చాలా బాగుంది, ఎంత మెత్తగా ఉందో తెలుసా, నిజంగా భలే ఉంది. ఐరన్ కూడా నో నీడ్ దీనికి నాకు తెలిసి. ఇంక్లూడింగ్ బ్లౌజ్తో ఆరు మీటర్లు అయితే వస్తుంది మీకు. జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాము. సో చూసుకోండి, సేమ్ కూడా రెండు ఉన్నాయి మీకు మ్యాష్ మిలన్ పికాక్ డిజైన్. అలా అని చెప్పలేం ఇంకా. అదిగో అక్కడ తను బండిల్స్ ఓపెన్ చేశారండి, కట్టలు అలా తీసుకొచ్చారనమాట. సో అది ఓపెన్ చేస్తే ఇక్కడ మనకి వీడియో అయితే ఇచ్చేస్తున్నారు. ఏదైనా సరే మీకు నూట అరవై రూపాయలు అయితే పడుతుంది.
బ్లౌజ్
ఇట్లా లెహంగాస్కి ఇంక్లూడింగ్ బ్లౌజ్తో, ఓకే బ్లౌజ్ కూడా ఓకే.
బ్లౌజు
సో బ్లౌజ్ కూడా ప్రతిదానికి వచ్చేసిందండి. సారీ మంచిగా మ్యాచింగ్ బ్లౌజ్తో అయితే పేరప్ చేసి ఇచ్చారనమాట ఈసారి కట్ సారీస్కి అయితే నిజంగా.
మ్యాచింగ్ బ్లౌజ్
అండ్ ట్రెండింగ్ డిజైన్స్ కూడా అయితే ఉంది. మంచి ఉల్లిపట్టు రంగు. సో చాలా అనమాట. ఇంకా కలర్స్ బాందిని స్టైల్
దీంట్లో కావాలా?
వీటిల్లోనే మార్ష్మెల్లోలో మనం
చూసుకోవచ్చు.
మ్యాష్ మ్యాష్
మళ్ళీ అన్నీ కూడా మళ్ళీ ఇదిగో ఇది వచ్చేసరికి మనకి మంచి వైలెట్ షేడ్ అండి, కొంచెం డార్కే ఉంది. ఇదిగో ఇది అనమాట ఎగ్జాక్ట్ కలర్, ఓకేనా. సో ఇది వచ్చేసరికి మనకి రామా గ్రీన్ అంటారు కదా, సో ఆ కలర్ అయితే వస్తుంది, లక్స్ గ్రీన్ అట్లా. వావ్, సత్రంగి సారీ అండి. ఇదిగో చక్కగా కలర్ఫుల్ సారీ. ఇది కూడా మీకు నూట అరవై రూపాయలే. ఫుల్ సారీస్ అయితే మనకి ఇవే ఎనిమిది వందలు తొమ్మిది వందలు, డిపెండ్స్ ఆన్ షాప్ బట్టి కూడా ఉంటుంది. సో ఇట్లా యానిమల్ థీమ్తో జంగిల్ థీమ్ సారీ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. చూసేసుకోండి చక్కగా ఎలిఫెంట్స్, డీర్స్ అలా మొత్తం కూడా.
జాయింట్ ఎక్కడికి వస్తుందండి? కుచ్చుల్లోకి వస్తుందా?
కుర్చీలో
అండ్ ఇలా మీరు చూసుకోవచ్చు డిజైన్స్ అవి కూడా. చక్కగా కాటన్ కూడా వచ్చేసాయండి ఈ బండిల్స్లో చూసుకోండి. సమ్మర్ స్పెషల్ ఎవరికైనా కాటన్ కావాలి అన్నా కూడా కొన్ని అయితే ఉన్నాయి ఇందులో. మొత్తం అవేనైతే చెప్పట్లేదు, కొన్ని కలెక్షన్ వరకు మీకు ఆ కలెక్షన్ కూడా ఉంది. White and black combination full of Kalamkari style design మొత్తం. అండ్ రెడ్ అండ్ బ్లాక్లోని ఇది కాటన్. సో లైట్ లెవెండర్ అండి, స్వీట్ వైలెట్, ఆనియన్ పింక్లోని లిటిల్ బిట్గా చూసుకోవచ్చు. అండ్ బార్డర్స్ కూడా చాలా లైట్ వెయిట్ అండి. ఆల్రెడీ మనం చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేసి పెట్టున్నాము, బట్ ఇంకా కలెక్షన్ అడుగుతున్నారు. చూడండి ఎంత డిఫరెంట్గా అయితే ఉందో. ఇది మిడిల్లోకి వచ్చి డిజైన్ వస్తుంది కదా, మిడిల్లోకి వచ్చింది సారీ మిడిల్లోకి.
మిడిల్ డిజైన్, ఇది డిజైన్ మిడిల్లోకి వస్తుంది. బోర్డర్ అది ఎల్లో.
బాగుందండి. ఇది కూడా మళ్ళీ మనకు ప్లెయిన్ రాలేదు చూడండి, ఇక్కడ అంతా జెరీ లైన్స్ ఇచ్చారు. అండ్ ఇది మళ్ళీ బ్లౌజ్. అసలు దేనికి అదే హైలైట్ ఉన్నాయండి. డిఫరెంట్ కలెక్షన్ అనమాట. That different designs, సరికొత్త డిజైన్స్. ఈ డిజైన్స్ మనం షేర్ చేయలేదు, మీరు అబ్జర్వ్ చేసిన తెలుస్తుందండి. ఫస్ట్ నుంచి ఎవరైతే ఫాలో అవుతున్నారో సో వాళ్ళకైతే అర్థమైపోతుంది ఏ వీడియోకి ఆ కలెక్షన్ డిజైన్స్ అనేది.
డిజైన్స్ కొత్త డిజైన్స్ మేడం మొత్తం మొత్తం డిఫరెంట్.
అదే అన్నీ కొత్త ఉన్నాయి. అసలు కాటన్ మనకి ఈ బండిల్స్లో ఎప్పుడు రాలేదు. ఈసారి మీకు కాటన్ కూడా వచ్చినట్టున్నాయి అటు ఇటుగా కొంచెం. Same two saris. Okay, so ఇలా కూడా అంటే ఫస్ట్ పింక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమేనండి. మీరు ఎప్పుడో చూసి కావాలి అంటే కొంచెం కష్టం అవుతుంది. ఫస్ట్ ఎవరైతే చూసి పిక్ చేసుకుంటారో సో వాళ్ళకి ఈ కలెక్షన్ అంతా కూడా అయితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. జంగిల్ థీమ్తోని green and orange colour combination. ఇదిగో వైట్ అండ్ బ్లాక్ కూడా మనకి టూ సారీస్ అయితే ఉన్నాయండి. ఆల్రెడీ ఇందాకలో ఒకటి పెట్టాము. నెక్స్ట్ ఇది ఒకటి. నెక్స్ట్ ఇది కూడా డిఫరెంట్గా వచ్చింది border, foil print wise.
అది ఇందాక చూసాను దాంట్లో ఇది కూడా
Okay, so ఇట్లా చాలా డిఫరెంట్గా ఉంది కలెక్షన్ చూసుకోండి సారీ. ఇన్ ఇంతవరకు ఎవరైనా పర్చేస్ చేసుకుని వాళ్ళు ఉండే కలెక్షన్ అందకపోతే అలాంటి వాళ్ళకి సరికొత్త కలెక్షన్ అన్నమాట.
కలెక్షన్
సో రెగ్యులర్ డిజైన్స్ కాకుండా మంచి మంచిగా వేరే డిజైన్స్, అంటే దేనికి అదే హైలైట్ అండి. వాటికి అవి హైలైట్, వీటికి ఇవి సూపర్ అనమాట. వేవ్స్ డిజైన్లో చాలా బాగుంది. నెక్స్ట్ ఇగో నావీ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్. ఇంక ఇది వచ్చేసరికి మంచి వంకాయ రంగు అంటారు కదా, బ్రింజాల్ బ్లూ, జంగిల్ థీమ్కి గ్రీన్ కలర్. ప్రతిదానికి బ్లౌజ్ వస్తుంది, ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి మీకు ఆరు మీటర్లు అనమాట. సో జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. సో చూడండి భలే ట్రెండింగ్ కలర్స్ అండి. చెప్పానా డోలా ఉంది, మ్యాష్ మిలన్ ఉంది, బాబోయ్ దేనికి అదిగో వైట్ అండ్ బ్లాక్ లవర్స్ చూసుకోండి, అటు వైట్ ఇటు బ్లాక్ ఇంక్లూడింగ్ బ్లౌజు. ఏంటండి అసలు వీళ్ళ కలెక్షన్ నిజంగా సూపర్ అండి. ఎక్కడి నుంచి తెస్తున్నారో కానీ ఆసమ్ అనమాట. ఎప్పటికప్పుడు అంత ఫాస్ట్గా కూడా అయిపోతున్నాయి. మీరు యాక్చువల్గా రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది, ఎప్పుడు అడిగినా అయిపోతున్నాయి అయిపోతున్నాయి అంటే మరి ఇంత మంచి ఇది చూడండి, ఇంక్లూడింగ్ సీక్వెన్స్ మ్యాష్ మిలోన్లో చక్క సీక్వెన్స్తోని చిన్న సీక్వెన్స్. నాకు తెలిసి బండిల్ అంతా మ్యాష్ మిలోన్ వచ్చిందేమో అయితే ఇంకా.
మొత్తం మ్యాష్ మిలాన్ అదే కాస్ట్.
ఓకే,
మ్యాష్ మిలాన్ వేరే కాస్ట్ ఏం లేదు, ఒకటే కాస్ట్.
యాక్చువల్గా అయితే ఇది వేరే కాస్ట్ పెడతారు mash మిలోన్ కట్ సారీ అయినా, బట్ ఇక్కడ మనకి వన్ సిక్స్టీకే ఇచ్చేస్తున్నారు. ఈ కూడా జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. క్లియర్గా వినండి, విని పర్చేస్ చేసుకోండి. మళ్ళీ చేసి మేడం కుర్చీల్లోకి రాలేదని కామెంట్స్ అయితే పెట్టకండి దయచేసి.
జాయింట్ ఎక్కడికైనా రావచ్చు.
అది జాయింట్ ఎక్కడైనా రావచ్చు, ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి ఆరు మీటర్లు అయితే వస్తుంది. వావ్, కలర్స్ భలే ఉన్నాయండి. అసలు లంగా ఓణీలు ఇవి ఇప్పుడు వేసుకొని రీల్స్ చేస్తున్నారు, ఎంత బాగుంటున్నాయి కదా ఈ కలర్స్ అవన్నీ సూపర్ నిజంగా. ఆ బార్డర్లు కానీ డిజైన్లు కానీ దేనికదే ఇంకా హైలైట్ అనమాట. షిబోరి స్టైల్లో వస్తుంది. ఇదిగో చూడండి, ఈ సారీస్ నిన్న వేరే షాప్లో కూడా చూశాను, ఫుల్ ఫ్రెష్ అయితే మనకి triple nine eight double nine అయితే చెప్పారు. చూసుకోవచ్చు. అలాంటిది మనకి ఏంటంటే కట్ కాన్సెప్ట్ జాయింట్ ఎక్కడైనా వస్తుంది కాబట్టి మనకి నూట అరవై రూపాయలకి ఇస్తున్నారు అనమాట.
వైట్ చాలా ఉంది మేడం.
అదిగో వైట్ కూడా ఉన్నాయి ఈ సారీ.
టూ
సో బంపర్ ఆఫర్ అనమాట ఈరోజు వీడియో అయితే అందరికీ.
టూ త్రీ ఫోర్ ఉన్నాయి.
ఓకే, బ్లాక్ కూడా వచ్చిందండి మళ్ళీ.
బ్లాక్ కూడా చాలా ఉంది.
ఓకే, అదిగో సూపరు బ్లాక్ ఆల్రెడీ ఒకటి పెట్టాము, ఇదొకటి మళ్ళీ ఇంకొకటి.
కావాలి బ్లాక్ అన్నా
ఇదిగో సేమ్.
సేమ్లో టూ పీసెస్.
మీదే లేట్ ఈసారి వీడియో ఎవరు లేట్గా చూస్తారో వాళ్ళు నిజంగా మరేం చేయలేము, ఎందుకంటే ఫస్ట్ చూసిన వాళ్ళు కలెక్షన్ పింక్ చేసేసుకుంటారు, అంత బాగుంది. దేనికి అదే హైలైట్. సో ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని లేదు, అన్నీ కూడా హైలైట్ ఎగ్దాం అనమాట. సూపర్ అయితే ఉన్నాయండి, భలే భలే కలెక్షన్ ఇచ్చి చూడండి అసలు ఎంత హెవీగా ఉన్నాయి బార్డర్లు అవి కూడా. ఇదిగో ఇది ఇంకొక సరికొత్త డిజైన్, భలే ఉంది, చాలా బాగుందండి. చక్క బాక్సెస్ డిజైన్ అన్నీ వా వా అనాల్సిందే అనమాట, అలా ఉంది కలెక్షన్. ఇగో wine colour, next brinjal colour బాగున్నాయి.
brinjal చాలా ఉన్నాయి.
అదే ఇది కూడా అసలు ఇవి హైలైట్గా ఎన్ని పెడితే అన్ని అయిపోతుంది ఈ కలర్స్, నాకు తెలిసి అసలు ఉండట్లేదు. ఈసారి బండిల్స్ వీళ్ళకి లక్ చక్కగా భలే వచ్చాయి, రిపీటెడ్ కలర్స్. చాలామంది అడిగి అయ్యో అయిపోయి అని ఫీల్ అవుతారు, అలాంటి వాళ్ళు ఈసారి ఫీల్ అవ్వకండి, బాగుంది కలెక్షన్.
ఎన్ని కావాలమ్మా? కుర్చీల్లోకి అయితే రావండి మీకు.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో, చక్కగా చెక్స్ స్టైల్, ఆ డాన్సర్స్, అది నేటివిటీ డిజైన్, మంచి క్లాసికల్ ఆ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ నావీ బ్లూకి డిజిటల్ స్టైల్ అండి, ఫ్లవర్ కాన్సెప్ట్ అంతా కూడా మంచి డిజిటల్గా ఎంబోజ్ అవుతుంది బాబు. ప్యూర్ వైట్ బేస్ మీద అయితే మనకి మంచి కాంట్రాస్ట్ ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇలా డిఫరెంట్ కలర్ చార్ట్స్లో డిఫరెంట్ డిజైన్స్తో చాలా బాగున్నాయి అన్నమాట. ఈవెన్ హల్దీస్కి దానికి చక్కగా తక్కువ బడ్జెట్లో అయిపోవాలి డ్రెస్సెస్ ఫ్రాక్స్ అనుకునే వాళ్ళకి ఎల్లో స్పెషల్ కూడా ఉన్నాయి. నాకు తెలిసి ఓవరాల్గా బాగానే ఉన్నాయి ఎల్లో కూడా, తీసేసుకోండి చక్కగా. హల్దీ స్పెషల్స్ కావాలి అనుకునే వాళ్ళకి ఫ్రాక్స్ వైజ్ కానీ అట్లా ఏదైనా కావాలి అనుకుంటే హ్యాపీగా అయితే తీసేసుకోవచ్చు.
చెప్పండి. అడిగాను.
ఇదిగో ఇదంతా కూడా పికాక్, ఇదేమో మనకి మ్యాష్ మిలోన్లో వస్తున్నాయి ఇవి. వావ్, మంచి లైట్ స్నో బ్లూ కలర్ అండి, భలే ఉంది. అండ్ వైట్, అదిగో బ్లౌజ్ అండ్ బార్డర్ సూపర్. అసలు దేనికి అదే హైలైట్ అనమాట. ఏ బండిల్కి అదే హైలైట్గా అయితే వచ్చిందండి. విత్ పేర్ బ్లౌజెస్ కూడా మంచి మ్యాచింగ్ బ్లౌజెస్ అనమాట. అట్లాగే ఇంకా మనకి ఫుల్ సారీకి బ్లౌజ్ ఎలా అయితే వస్తుందో సో అదే బ్లౌజ్తో పేర్ చేసేసారు ఈసారి మొత్తం సారీస్ కూడా.
మంచి టమాటో రెడ్ అంటాం కదా, దానికి పెసర green colour and shibori style కూడా బాగుంది, సర్కిల్ డిజైన్ అది. నెక్స్ట్ మనకి ఇది అంటే ఎల్లో కలర్ ఇట్లా శాండిల్ రెండు మిక్స్ కలర్లో వచ్చింది డిజైన్ అనేది, కాపర్ బేస్ అలా వస్తుంది with double style border. And ఇది మనకి పికాక్ గ్రీన్ అండి, చక్కగా జెరీ బార్డర్ కూడా అయితే వస్తుంది. ఇవన్నీ can can అది పెట్టి స్కర్ట్స్ లాగా కుట్టించుకొని మన బ్లా ఆహా ఇంకొక సూపర్ అండి అసలు.
బాగుంది బ్లాక్
బ్లాక్కి బాక్సెస్ డిజైన్ అసలు ఎంత బాగుందో ఇదైతే. కానీ కుచ్చిళ్ళ జాయింట్ అయితే రాదు, క్లియర్గా చెప్తున్నాను వినండి. కానీ ఇవి మీరు వన్ మినిట్ సారీలా కూడా డిజైన్ చేయించచ్చండి, భలే ఉంటాయి. అలా పెట్టి సేల్ చేసినా బాగుంటాయి.
మేడం.
అదే ఇది వైన్, ఇది కాటన్ వచ్చినట్టుంది మళ్ళీ.
వచ్చింది.
ఓకే, సో చాలా మెత్తగా ఉందండి మనకి మల్మల్ లాగా.
ఒక్క నిమిషం ఆగండి.
సో భలే ఉన్నాయి కలెక్షన్ అయితే చూసుకోండి. కాటన్ లవర్స్ ఇవి కూడా మీకు నూట అరవైకి ఇచ్చేస్తున్నారు, మరి రేట్ మార్చలేదు. అంటే ఇవే బండిల్స్లో అదే.
ఎందుకు ఉన్న పది పీసులకి మళ్ళీ వాళ్ళు సపరేట్ రేట్ చేయడం ఎందుకు మేడం?
సో అంటే ఈ బండిల్లో వచ్చే ఒక టెన్ టు ట్వెల్వ్, ఇంకా అందుకే అవి కూడా మీకు అదే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు.
మళ్ళీ వాటిని సపరేట్ చేసి ఇదో రేటు అదో రేటు.
ఓకే, అందుకే నూట అరవైకే చూసుకోండి. ఈరోజు వీడియో ఎవరు చూస్తారో వాళ్ళు లక్ అని చెప్పుకోవచ్చు అనమాట, అంత కలెక్షన్ అయితే ఉంది. దట్టు అంటే కొత్త డిజైన్స్ అనమాట, ఎప్పుడు రెగ్యులర్ కాకుండా ఇంకొక కొత్త డిజైన్స్ అయితే కలెక్షన్.
కొత్త మిల్లు కొత్త మిల్లు పెట్టాం.
ఓకే, కొత్త మిల్ అంటండి, అందుకే కొత్త డిజైన్లు వచ్చాయి ఈసారి అయితే మీ అందరికీ. ఇంకో పింక్ మీద అసలు ఎంత హెవీ ఉందో, బా వావ్ అనాల్సిందే. ఇంకా ప్రతీది కూడా చాలా చాలా బాగున్నాయి ఈసారి అయితే. చెక్స్ స్టైల్, చక్క సమ్మర్ స్పెషల్ ఫ్రాక్స్ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి తక్కువ బడ్జెట్లో మంచిగా వీళ్ళ షాప్ నుంచి మనం చాలా ఉన్నాయి.
ఈ చీరల కోసం పదిహేను రోజులు వెయిటింగ్ మేడం వాళ్ళ దగ్గర.
అవునా, ఓకే, అందుకే ఇంత కొత్త కలెక్షన్స్.
ఫిఫ్టీన్ డేస్
ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ తీసుకున్నా కూడా మంచి డిజైన్స్ వచ్చాయి అన్నమాట.
గ్యాప్ తీసుకున్నాను నేను, కావాలని తీసుకున్నా, డిజైన్స్ కోసమే తీసుకున్నా.
అదే మంచి డిజైన్స్ చూసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు పెట్టే ట్రెండీ డిజైన్స్ కాకుండా కొంచెం మార్కెట్కి డిఫరెంట్గా ఉండే డిజైన్స్ కూడా అయితే హ్యాపీగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు తీసుకున్న వాళ్ళకు కూడా కొత్త డిజైన్స్ ఉన్నాయి కదండి, సో హ్యాపీగా వాళ్ళు కూడా మీరు మళ్ళీ పిక్ చేసుకోవచ్చు సారీ కలెక్షన్లో కూడా. సో అంత బాగుంది కలెక్షన్ నిజంగా అయితే చెప్తున్నాను కదా. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉందండి, డైరెక్ట్గా కూడా వచ్చి అయితే మీరు కొనుక్కోవచ్చు. మంచి గ్రీన్ కలర్ మీద నేటివిటీ ఆర్ట్ అనమాట, క్లాసికల్ ఆర్ట్ డిజైన్ అయితే వస్తుంది. సో గ్రాఫికల్ డిజైన్ అండి, లీఫ్ ఆర్ట్ అన్నది ఇదిగో. సో గ్రీన్, ఇదేమో బ్లూ కలర్. నెక్స్ట్ మంచి వైన్, ఏదైనా ఇంకొకటే రేట్ అండి. సో చూసేసుకోవచ్చు. ఇదిగో హల్దీ స్పెషల్ చెప్పాను కదా, ఎల్లోలు కూడా ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా. ఇప్పుడు ఎలాగా వెడ్డింగే కదండి, సో వెడ్డింగ్ పర్పస్ కావాలి అనుకునే వాళ్ళు కూడా తీసేసుకోండి. అంటే డ్రెస్ డిజైనింగ్కి నేను చెప్పింది, డ్రెస్ డిజైనింగ్లో కావాలి అనుకునే వాళ్ళకి, పూజలకి దానికి లాంగ్ ఫ్రాక్స్ లేదా థీమ్ వైజ్ తీసుకుంటాము అనుకునే వాళ్ళు కూడా మీకు నూట అరవైలో మ్యాష్ మిలోన్ కలెక్షన్ అయితే ఉంది మన Ambica sarees వాళ్ళ దగ్గర ఇదిగో సత్రంగి సారీ ఇంకోటి కూడా అయితే ఉందండి. బాగున్నాయి.
రెండే ఉన్నాయి అవి.
ఇవి రెండే ఉన్నాయి, ఎక్కువ లేవు.
ఆ రెండిటి కోసం కొట్టుకుంటారు మా జనాలు.
అది ఫస్ట్ ఎవరు చూస్తే వాళ్ళేనండి, ఎవరైనా ఇంకా చెప్ప చేసేది ఏం లేదు.
రెండే ఉన్నాయి వాటి కోసం.
అది హోల్డ్లో పెట్టడం ఉండదు, దయచేసి వినండి, అర్థం చేసుకోండి, కష్టం
ఊళ్ళో పెట్టి సాయంత్రం రేపు పొద్దున అంటే అసలు పనే జరగదు.
అది. సో అందుకే చూసి వెంటనే కన్ఫర్మ్ చేసుకొని మనీ వేసేసి అడ్రస్ అయితే పెట్టేసేయండి. అండ్ that me door స్టెప్కి ఏది కొరియర్ అవైలబిలిటీ ఉందో అది కూడా మీరు ఒకసారి మెసేజ్ పెట్టినప్పుడే కన్ఫర్మ్ చేస్తే కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. వావ్, భలే ఉన్నాయి, చెప్పానా సరికొత్త డిజైన్స్ అని. ఏదైనా వన్ సిక్స్టీ రూపీస్ జాయింట్, ఎక్కడికైనా రావచ్చు, ఇంక్లూడింగ్ బ్లౌజ్తో కలిపి మనకి సిక్స్ మీటర్స్ అయితే వస్తుంది.
చెప్పండి, కుచ్చుళ్ళు కుచ్చుల్లోకి అయితే రాదు ఏది.
అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
ఇట్లా రావమ్మా.
సో చాలా చాలా కలెక్షన్ అయితే పెడుతున్నాం కదా మన కొత్తపేట అంబికా సారీస్ నుంచి అయితే.
ఇదే ఇదేంటంటే కట్ శారీస్ కదా, కుచ్చుల్లోకి ఏది రాదు.
సో నచ్చిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసేసుకోండి. చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే మెన్షన్ చేసి పెట్టేశాము. నచ్చిన వాళ్ళు చక్కగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఛానల్ లింక్ అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.